Daniel 19 సంవత్సరాల వయసులోనే దొంగతనం చేసి అరెస్ట్ అయ్యాడు. ఆ సమయంలో అది తప్పుగా అనిపించలేదు. పేదరికంలో నుంచి బయటపడేందుకు చిన్న ప్రయత్నంగా అనిపించింది. రోజులు గడిచాయి. పశ్చాత్తాపం గుండెల్లో పెరిగిపోయింది. ఒకరోజు జైలుకు ఒక పాస్టర్ వస్తారు. ఆయన చేతిలో ఒక చిన్న bible ఉంటుంది. ప్రతి ఖైదీని ఆదరణతో గౌరవంగా పలకరిస్తారు. డానియల్ మొదట మాట్లాడడు, కానీ ఆ పాస్టర్ మాటలు అతని హృదయాన్ని తాకుతాయి. దేవుడు నిన్ను మర్చిపోలేదు, ఆయన పని ఇంకా పూర్తి కాలేదు. ఆ సందేశం తర్వాత డానియేల్ పాస్టర్ను ఇలా అడుగుతాడు, నేను చేసిన తప్పుల తర్వాత కూడా దేవుడు నాకు అవకాశం ఇస్తాడా? అప్పుడు పాస్టర్ ఈ వాక్యాన్ని చదువుతాడు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 10వ వచనం. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు 70 సంవత్సరములు గతించిన తరువాతనే మిమ్మును గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మల్ని తిరిగి రప్పించినట్లు నేను మిమ్మల్ని దర్శింతును. డానియేల్కు పూర్తిగా అర్థం కాదు, కానీ ఒక మాట స్పష్టంగా తెలుస్తుంది, దేవుడు తన వాగ్దానాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటాడు అని. ఆ రాత్రి చాలా కాలం తరువాత మొదటిసారిగా డానియేల్ ప్రార్థిస్తాడు. విడుదల కోసం కాదు, మారు మనసు కోసం, క్షమాపణ కోసం. ఆ తరువాత అతను రోజు bible చదవటం మొదలు పెడతాడు. ఇతర ఖైదీలకు సహాయం చేస్తాడు. దేవుని ప్రేమ గురించి వారికి చెప్పడం ప్రారంభిస్తాడు. జైల్లో శరీరం ఉండొచ్చు, కానీ అతని మనసు మాత్రం బయటికి వచ్చింది, స్వేచ్ఛలోకి. కొన్ని సంవత్సరాల తరువాత డానియేల్ విడుదలవుతాడు. అతను ఖాళీ చేతితో బయటకు రాలేదు. ఆయన దేవునిలో ఒక కొత్త జీవితం, ఆశ, శాంతి వీటన్నిటినీ తీసుకుని బయటకు వస్తాడు. అతనికి టీచర్ అవ్వాలని కోరికుండేది. తను బయటకు వచ్చిన తర్వాత కష్టపడి చదువుకొని టీచర్ అవుతాడు. మన తప్పులు ఎంత పెద్దవైనా దేవుని కృప వాటికన్నా గొప్పది.